మేషరాశిలో పుట్టిన వారు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఎందుకంటే మేషరాశిలో జన్మించిన వారికి అన్నీ మంచి లక్షణాలే ఉంటాయి. వారు తెగింపు, ఆత్మవిశ్వాసం, ధైర్యం అన్నీ వారికి దేవుడు పుట్టుకతోనే ఇస్తాడు. వారికి ఉన్న క్వాలిటీస్ ఇంక ఎవ్వరికీ ఉండవని కూడా చెప్పొచ్చు. నిజం చెప్పాలంటే ఈ మేషరాశిలో పుట్టిన వారు ఏదైనా ఒక్కసారి సాధించాలని అనుకుంటే మాత్రం అది ఎంత కష్టమైన పనైనా సరే సాధిస్తారు. దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు. మేషరాశిలో పుట్టిన వారు వారు కోరుకున్నదే జరగాలని అనుకుంటారు. ప్రతి చోట కొందరు మనుషులు వాళ్ళని విమర్శించడానికి అడ్డుపడుతూ ఉంటారు. మేషరాశిలో పుట్టిన వారు చేసే పనులు ఎదుట వాళ్ళకి గొప్పగా అనిపించకపోయినా వారు మాత్రం ఎప్పుడు మంచి పనులు చేయడానికే ఇష్టపడతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుట వారికి హాని కలిగించే పని ఎప్పటికీ చెయ్యరు. ఈ మేషరాశిలో జన్మించిన వారు కనుక మంచిగా చదివి మంచి స్థాయికి వెళ్ళాలని ఒకటే లక్ష్యంతో ఉన్నట్లయితే వాళ్ళు గొప్ప గొప్ప విజయాలను సాధిస్తారు. వీరికి విజయం అనేది వారి వెంటనే ఉంటుంది. కానీ వీరు ఎప్పుడూ దాన్ని గుర్తించకుండా ఒకటి అది కష్టం అనిపిస్తే ఇంకో పని మళ్ళీ చేయడానికి ప్రయత్నిస్తుంటారు. ఆ పని కూడా కష్టం అనిపిస్తే మళ్ళీ ఇంకో పని చేయడానికి ప్రయత్నిస్తుంటారు. అలా కాకుండా వీరు గనక ఒకే పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి గనక చేస్తే అది ఎంత కష్టమైన పనైనా సరే సక్సెస్ అవుతారు. ఈ మేషరాశిలో పుట్టిన వారు చాలా అంటే చాలా అందంగా కనిపిస్తారు. వారు హైట్ కాక పొట్టి కాక మధ్య సైజులో ఉంటారు. అంటే మిడిల్ సైజులో ఉంటారు. వారు చూడడానికి ఎదుట వాళ్ళని ఆకర్షించేటట్టు కనిపిస్తారు. వీరి మనస్తత్వం వెన్నెలా ఉంటుంది. అంటే బయటికి గంభీరంగా కనిపించినా మనసులో మాత్రం ఏ సంకల్పం కానీ లేకుంటే అంటే ఎదుటి వాళ్ళ మీద ఎలాంటి ద్వేషం కానీ ఎలాంటి కోపం కానీ ఉండదు వీరికి. కానీ బయట మాత్రం వీరు చాలా కోపిష్ట్లాగా కనిపిస్తారు. నిజం చెప్పాలంటే వీరి మనస్తత్వం, వీరి లక్షణాలు చాలా అంటే చాలా బాగుంటాయి. కొంతమంది మేషరాశి వారు వాళ్ళ జీవితంలో ఏదైనా పట్టుదల ఉంటే దానికోసమే పోరాడుతుంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కొంతమంది మేషరాశి వారు ఎలా ఉంటారంటే వారికి ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే ఆ పనిలో ఎవరైనా అడ్డుపడ్డారనుకోండి, ఆ పని మధ్యలో వదిలేసి వెళ్ళిపోతుంటారు. అలా కాకుండా పూర్తిగా గనక ఆ పని మీదే కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తే వారు అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. మేషరాశి వారి గురించి చెప్పాలి అంటే వారికి కష్టపడడం చాలా అంటే చాలా ఇష్టం. ఏ పనినైనా సరే కష్టపడి సంపాదించాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేను గొప్ప స్థాయికి వెళ్ళాలి అని ఆలోచిస్తుంటారు. వీరికి ఉన్న మంచి లక్షణాలు ఇంకెవ్వరికి ఉండవని చెప్పొచ్చు. వీరు కష్టపడి సంపాదించాలి అనే సంకల్పం మీదే బ్రతుకుతుంటారు. అంటే ఆ ఆలోచనతోనే బతుకుతుంటారు. భూమి మీద బ్రతికినన్ని రోజులు కూడా వీరు కష్టపడి సంపాదించాలి, నేను ఏదైనా సాధించాలి, నా కుటుంబం కోసం సంపాదించాలి, లేకుంటే నా పిల్లల కోసం సంపాదించాలి, మా అమ్మ నాన్న కోసం సంపాదించాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువ ఉంటుంటాయి వీరికి. నిజం చెప్పాలంటే ఈ మేషరాశి వారు ఎలా అయితే ఆలోచిస్తారో అలానే చేస్తుంటారు పనులు కూడా. అలా అనేసి ఎదుటి వాళ్ళకి ఎప్పుడూ హాని చేయరు. వీరు ఏదైనా ఎగ్జాంపుల్ కలెక్టర్ అవ్వాలి అనుకున్నారు అనుకోండి మేషరాశి వారు, దానికోసం ఎంత కష్టపడైనా సరే చదివి ఖచ్చితంగా కలెక్టర్ అయ్యే తీరుతారు. డాక్టర్ అవ్వాలనుకున్నారనుకోండి, ఖచ్చితంగా డాక్టరే అవుతారు. కానీ వీరు చేయాల్సిన పని ఏంటంటే, ఏదైనా ఒక పని మొదలు పెట్టాక ఆ పని పూర్తి కాకుండా మధ్యలో వదిలేస్తుంటారు. సో అలా మధ్యలో వదిలేయకుండా ఆ పనిని గనక పూర్తిగా చేసినట్లయితే ఈ మేషరాశి వారికి మంచి లైఫ్ అనేది ఉంది. అంటే మంచి లక్షణాలు ఉంటాయి కాబట్టి వీరికి ఆత్మవిశ్వాసం, ధైర్యం అన్నీ పుట్టుకతోనే దేవుడు ఇచ్చాడు కాబట్టి వీరు ఏదైనా సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తారు. కనుక వీరు ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు పూర్తి కాకుండా మధ్యలో వదిలేయడం కన్నా ఆ పని పూర్తి చేయడం అనేది చాలా మంచి విషయం అనేది నా అభిప్రాయం. అంటే మేషరాశిలో పుట్టిన వారు ఎవరైనా ఈ వీడియో చూస్తుండొచ్చు. సో చూసే వారందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు గనక నిజంగా మేషరాశిలో పుట్టి ఉంటే ఒక పని మొదలుపెట్టి ఆ పని మధ్యలో పూర్తి అవ్వకుండా వదలొద్దు. ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేయండి. మీరు గనక ఆ పనిని పూర్తి చేసినట్లయితే మీకంటే సక్సెస్ఫుల్ పర్సన్స్ ఎవ్వరూ ఉండరు. ఖచ్చితంగా ఇది రాసి పెట్టుకోండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే మేషరాశి వాళ్ళని చాలామందిని చూస్తుంటాం. అందులో ఎక్కువ మంది సక్సెస్తో ఉన్నవారు, సక్సెస్ కోసం పోరాడే వాళ్ళే ఉంటారు. కొంతమంది ఎలా ఉంటారంటే, ఇందాక చెప్పాను కదా, మధ్యలో వదిలేస్తుంటారు పని పూర్తి కాకుండా అని. సో అలా మాత్రం ఎప్పుడు చేయొద్దు. ఏదైనా ఒక పని మీరు అనుకున్నారంటే అది పూర్తి చేసే తీరండి.
అంటే పని చేసే ముందు ఆలోచించండి, ఇది మంచా చెడా, నేను వెళ్ళే రూటు కరెక్టా కాదా. సో మీరు వెళ్ళే రూటు కనుక కరెక్ట్ అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఆ పని పూర్తి చేయండి. ఒకవేళ లేదు మేము వెళ్ళే రూట్ కరెక్ట్ కాదు అనుకున్నట్లయితే ఆ పని మీరు పూర్తి చెయ్యకపోయినా ప్రాబ్లం లేదు. కానీ మీరు మీ లైఫ్ కోసం, మీ ఫ్యామిలీ కోసం మీరు కష్టపడాలనుకోవడం తప్పు లేదు. అలా అనేసి ఏదైనా జాబ్ కానీ లేకుంటే ఇంకేదైనా చేయాలి అనుకోవడం కూడా అస్సలు తప్పు కాదు. సో అందుకని చెప్పేసి మీరు ఏం చేయాలనుకున్నా ముందు వెనక ఆలోచించి చేయండి. ఆలోచించి చేసిన తర్వాత మరి ఎట్టి పరిస్థితుల్లో వెనక తిరిగి చూసుకోవద్దు. ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేయండి. ఆ పని కనుక మీరు పూర్తి చేసినట్లయితే మీరు సక్సెస్ఫుల్ పర్సన్ అవుతారు, ఖచ్చితంగా అవుతారు. వందలో తొంభై తొమ్మిది పర్సంటేజ్ సక్సెస్ఫుల్ పర్సన్ అవుతారు. మీరే కాదు, మేషరాశిలో పుట్టిన వారు ఎవరైనా సరే. ఈ మేషరాశిలో పుట్టిన వారు మరి కొద్ది రోజుల్లో ధనవంతులు అవుతారు అని చాలామంది వీడియోస్లో చెప్తున్నారు. నిజంగానే అవుతారు. వాళ్ళు కొద్ది రోజుల్లో కాదు, వాళ్ళు ఎప్పటికీ ధనవంతులే. ఎందుకంటే వాళ్ళ కష్టపడి వాళ్ళ కష్టం మీదే వాళ్ళు నిలబడాలి అనుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళు కొద్ది రోజులు మధ్య రోజులని ఏమీ లేదు, ఎప్పటికి కూడా ధనవంతులేనండి. ఇలా ఆలోచించే వాళ్ళు ఎవరి కష్టం మీద డిపెండ్ అవ్వకుండా వారి కష్టం మీద వారు డిపెండ్ అయ్యి బ్రతకాలనుకునేవారు ఎప్పటికీ ధనవంతులే. సో ఈ మేషరాశి వారు గనక వారాహి అమ్మవారిని గనక పూజిస్తే మాత్రం చాలా అంటే చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. అంటే ఆమెను పూజించడం వల్ల వీరికి విపరీతమైన ధనలక్ష్మి యోగం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే ఎవ్వరు పూజించినా కలుగుతుందిలే వారాహి అమ్మవారిని. అంటే నేను పూజించినా మీరు పూజించినా ఖచ్చితంగా అనుగ్రహం అనేది కలుగుతుంది. కానీ స్పెషల్లీ ఈ మేషరాశి వారు కనుక పూజిస్తే మాత్రం ఖచ్చితంగా మంచి రిజల్ట్ చూస్తారు. వారి జీవితంలో ఎంత పెద్ద కోరికైనా అవ్వని అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, నెరవేరుతుంది. వీరు లైఫ్లో ఇందాక మాట్లాడుకున్నామే, డాక్టర్ అవ్వాలంటే అయిపోతారు, కలెక్టర్ అవ్వాలంటే అయిపోతారని. సో వీరికి ఉన్న ఎంత పెద్దటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది, ఖచ్చితంగా సక్సెస్ఫుల్ పర్సన్స్ అవుతారు. సో ఈ మేషరాశిలో పుట్టిన వారు గనక వారాహి అమ్మవారి వ్రతం చేయడం వల్ల లేకుంటే వారాహి అమ్మవారిని పూజించడం వల్ల వీరి జీవితంలో అనేక అద్భుతాలు అనేవి జరుగుతాయి. ముఖ్యంగా మాట్లాడుకోవాలి అనుకుంటే ధనలక్ష్మి యోగం మాత్రం తిరుగు లేకుండా వస్తుందండి వీరికి. అందుకనే చెప్పి నేను చెప్పేది ఏంటంటే ఒక్కసారి ప్రయత్నించండి, వారాహి అమ్మవారిని పూజించండి. మీ లైఫ్ సక్సెస్ అవ్వకపోతే వచ్చి మళ్ళీ వీడియో చూసి కామెంట్ పెట్టండి, మీరు చెప్పింది జరగలేదు అని.
కానీ ఫస్ట్ మీరు ఆ పని చేయండి, చేస్తేనే కదా దానికి రిజల్ట్ వస్తుందా రాదా తెలిసేది. సో మా వీడియో మీకు నచ్చితే please subscribe. Thank you for watching.